సెప్టెంబర్ ఏడో తారీఖు మనకి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అది కూడా రాహుగ్రస్త చంద్రగ్రహణం. రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. మొత్తం గ్రహణం వచ్చి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈ గ్రహణం మనకి శతభిష నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రంలో సంభవించడం వలన శతభిష నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రంలో వాళ్ళు, కుంభరాశిలో వాళ్ళు చూడకూడదు. పూర్ణిమకు సంబంధించిన ఆబ్దికమన్నీ కూడా మనం ఏడో తారీఖు మధ్యాహ్నం ఒకటిన్నరలో పూజ చేసుకోండి. ఈరోజు సాయంకాలం ఆరు తర్వాత ఎట్టి పరిస్థితుల్లో భోజనం చేయకండి. అలాగే శతభిష నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం కుంభరాశి వాళ్ళు గ్రహశాంతి చేయించుకోండి. ఎనిమిదో తారీఖు గర్భిణీ స్త్రీలు ప్రశాంతంగా నిద్రపోండి. తెల్లవారుజామున ఎనిమిదో తారీఖు ఇల్లు శుభ్రం చేసుకొని పూజాగది శుభ్రం చేసుకొని స్నానాలు చేసిన తర్వాత మీరు మళ్ళీ యథాప్రకారం మీ పనుల్లోకి మీరు వెళ్ళిపోవచ్చు. ఈ గ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది.